అందరికీ నమస్తే నుల్లా, welcome to M R Media Telangana. This is Rekha. Two thousand forty seven vision, మూడు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా తెలంగాణ ఆర్థిక వ్యవస్థ ఎదగాలి అని చెప్పేసి మొత్తం మీద two thousand forty seven vision అని చెప్పేసి ఓ పేరు పెట్టుకొని ముందడుగు పోతా ఉన్నాడు revanth reddy. ఆయన మాత్రం ముందడుగు పోతా ఉన్నాడు, కానీ మరి తెలంగాణ రాష్ట్రం నిజంగానే మూడు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థ వైపు అడిగేస్తున్నదా అంటే పెద్ద గుండు సున్నా. పర్ క్యాపిటా ఇన్కమ్ తగ్గిపోయింది, జిఎస్డిపి వృద్ధి రేటు తగ్గిపోయింది, ప్రతిద్రవ్యోల్బణం ఏర్పడ్డది. వరుసగా నాలుగు నెలల పాటు ప్రతిద్రవ్యోల్బణం చూడాల్సిన పరిస్థితి ఇక్కడ. ఎందుకు మరి ద్రవ్యోల్బణం అంటే సాధారణ ధరల స్థాయి నిరంతరం పెరగడం. మరి సాధారణ ధరల స్థాయి ఏమన్నా తగ్గుతున్నదంటే అట్లేం లేదు, ధరలు పెరుగుతానే ఉన్నాయి. కానీ ప్రజల దగ్గర కొనుగోలు చేసేంత శక్తి లేదు, ప్రజల దగ్గర పైసలు లేవు. యాడికేళ్ళు ఉంటాయి? చేసిన అప్పులన్నీ వీళ్ళ జేబులకే పోవట్టే, చేసిన వచ్చిన ఆదాయం అంతా ఢిల్లీకి మూటల రూపంలోనే పోవట్టే. ఇక్కడ జరగాల్సిన అభివృద్ధి అంతా అమరావతికి తరలియాలని చెప్పేసి revanth reddy ఆలోచన చేయబట్టే. ఇంకేమన్నా ఉంటుందా? మూడు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థ అని చెప్పేసి ఆ two thousand forty seven vision అని చెప్పేసి global sammit పెట్టిండు కదా. ఆ గ్లోబల్ సమ్మిట్లో ఎంతమంది వ్యాపారవేత్తలు వచ్చిండ్రు, ఎన్ని ఎన్ని వేల పెట్టుబడులు పెట్టిర్రు, ఎన్ని లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టిర్రు. ఆ పెట్టుబడుల కథ అంతా ఆ రెండు పత్రికలు రాసుకొచ్చినాయి కదా, ఓ పత్రిక ఓ లెక్కలు, ఇంకో పత్రిక ఇంకో లెక్కలు రాసుకొని వచ్చింది. ఆ లెక్కలలోనే ఇలా భాగవతం అంతా బయటపడ్డది. సరే, నేను చెప్పేది అది కాదు. ఒక విజన్ అంటే ఒక డాక్యుమెంట్ ఉంటుంది. దాదాపు మాజీ మంత్రి హరీష్ రావు గారు మొన్ననే చెప్పిండ్రు, ఆ vision two thousand forty seven అంటే దాంట్లో విజన్ లేదు, మను లేదు, అసలు ఆ విజన్ ఏందో ఆ కథ ఏందో అర్థమైతే లేదు, అందులో మ్యాటర్ లేదు, మన్ను లేదని చెప్పేసి అసలు ఒక ప్రణాళిక దాన్ని దానికి లేదు అని చెప్పేసి మాట్లాడిన మాజీ మంత్రి హరీష్ రావు. అది వాస్తవమేమో అనిపిస్తా ఉన్నది, నిజం. ఎందుకంటే vision two thousand forty seven అని అంటే ప్రజల జీవన విధానం మెరుగుపరుచుకుంటా, ఆదాయము పెరిగేటట్లు చేసుకుంటా, మనకి ఇన్కమ్ సోర్స్ పెరిగేటట్లు చేసుకుంటా ముందడుగు పోవాలి. ఇక్కడ ఇన్కమ్ సోర్స్ ఏడ పెరుగుతా ఉన్నది? ప్రపంచ దేశాల నుంచి పెట్టుబడులు ఎక్కడ ఆకర్షిస్తా ఉన్నారు? ఎవరు మేం పెడతాం పెట్టుబడులు మేం పెడతామని చెప్పేసి ముందడుగు గురుకొస్తా ఉన్నారు. నిజంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి, revanth reddy ఇద్దరు పోటా పోటీగా వ్యవహరిస్తున్నారేమో మాటలు మాట్లాడుట్లా అని అనిపిస్తా ఉన్నది. మరి ఆయన ఈయనకు మందు పెట్టిండా, ఈయన ఆయనకు మందు పెట్టిండా తెలియదు, కానీ ఇద్దరు ఒక తరీకగానే మాట్లాడుతుర్రు అనిపిస్తా ఉన్నది. ఎందుకు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాటలు కొద్ది రోజులకే వైరల్ అవుతా ఉన్నాయి, అండ్ రేవంత్ అన్న మాటలు కూడా వైరల్ అవుతున్నాయి. ఎందుకు వైరల్ అవుతుంది నేను అంటున్నా అంటే, మన రాష్ట్రంలోనట ఇరవై ఐదు లక్షల స్కూళ్ళు ఉన్నాయట, దాంట్లో పద్దెనిమిది లక్షల మంది పిల్లలు చదువుతారట. అంటే ఏ చిప్పు ఉండి మాట్లాడుతురా లేక మాట్లాడుతురా అర్థమైతలేదు, కానీ ఇరవై ఐదు లక్షల స్కూళ్ళకు పద్దెనిమిది లక్షల పిల్లలు అంటే ఇక్కడ ఒక స్కూల్కి ఒకటే విద్యార్థి పోతాండా, లేకపోతే ఒక స్కూల్కి ఒక్కలే విద్యార్థి ఉన్నారా? అంటే ఈ లెక్కన చూసుకుంటే ఇరవై ఐదు లక్షల స్కూళ్ళల్లా పద్దెనిమిది లక్షల మంది పిల్లలు పోతే ఏడు లక్షల స్కూల్ ఇంకా ఖాళీగానే ఉన్నాయి అన్నట్టు.
ఓ దేవుడా, లేని కాడ స్కూలే లేవు, ఉన్న కాడ విద్యార్థులే లేరు, లేని కాడ ఉపాధ్యాయులు లేరు అని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తూ ఉంటే ఇక గొప్పలు తెప్పించుకుంటాడు ముంగట కూర్చోబెట్టి. ఇక మరి పొగిడేటోళ్ళకన్నా ఉండాలి. మరీ దారుణం, విద్యా వ్యవస్థ భ్రష్టు పట్టిపోయింది, ఆగమైంది, కనీసం పట్టించుకున్న పాపాన పోతలేరు. గురుకుల పిల్లలకు ఫుడ్ పాయిజన్లు అయితే ఇదివరకు దాని మీద సమీక్ష లేదు. వైద్య వ్యవస్థ ఏ విధంగా ఉన్నది ఆ దేవునికే తెరవాలి. నేను రాను బిడ్డ సర్కారు దవాఖాన కథ అయింది. సరే, ఇదంతా పక్కకు పెడితే ఈ vision two thousand forty seven అని చెప్పేసి పెట్టుకున్నారు. గ్లోబల్ సమ్మిట్కు సంబంధించిన ఒక డాక్యుమెంటరీ తయారు చేసిండ్రు కదా. ఆ గ్లోబల్ సమ్మిట్కు సంబంధించిన డాక్యుమెంటరీ ముందుగాల ముందు మాట, లాస్ట్లో కృతజ్ఞతలు చెప్పుడు తప్ప మిగతాదంతా ఏఐ గ్లోబల్ చాట్ జీపీటీ ఏదైతే ఉంటుందో ఈ గూగుల్ చాట్ జీపీటీ అండ్ ఈ ఏఐతోని వాడబడి అది మొత్తం రాసిరట. తొంభై రెండు శాతము తొంభై రెండు శాతము అది మొత్తము ఏఐ చాట్ జీపీటీని వాడి గూగుల్ని వాడి రాసిందేనట. ఏం చేస్తుంది ఇప్పుడు ఇది ఏది గూగుల్ చాట్ జీపీటీది ఎట్లుంటుందంటే, మన మైండ్లో ఒక ఆలోచన ఉన్నది అనుకోర్రి, దాన్ని జర తికమక చేసినా లేకపోతే ఎట్లా చేసినా అలా వాడేస్తే మొత్తం ఒక ఫార్మాట్ సెట్ చేసి ఇస్తుంది అన్నట్టు. ఇది ఇట్లా అది అట్లా అని చెప్పేసి ఒక ఒక ఆలోచన, ఇప్పుడు నేను ఈ పని మొదలు పెట్టుక పెట్టాలనుకుంటున్నా అన్న ఆలోచన అట్లా టైప్ చేసిన అనుకో, సరే నాది కచ్చపిచ్చగానే ఉండని ఆలోచన అయితే అది మొత్తం సెట్ చేసి ఇస్తుంది. ఇక మరి ఈ సెట్ చేసి ఇచ్చిన దానికి వీళ్ళు గూగుల్ ఏఐ చాట్ జీపీటీని వాడి రాసిన దానికి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిర్రు. ఎందుకు పెట్టిర్రు కోట్ల రూపాయల ఖర్చు? ఈ కట్ల ఈ కోట్ల రూపాయల ఖర్చు అంతా ఎవరి జేబులలోకి పోయింది? ఒక డాక్యుమెంటరీ, ఒక విజన్ ఉన్న డాక్యుమెంటరీ తయారు చేయాలంటే, ఒక డాక్యుమెంట్ తయారు చేయాలంటే అది నెల రెండు నెలల పని. సరే, నెల రెండు నెలల నుంచి మొత్తుకుంటా ఉన్నాడు global sammit global sammit అని చెప్పేసి మొత్తుకుంటా ఉన్నాడు. కానీ దానికి తగ్గ పని అండర్ గ్రౌండ్లో జరగలే. గ్రౌండ్లో జరిగి జరిగినట్టు చూపెట్టిండ్రు, పైసలు ఖర్చు పెట్టినట్టు చూపెట్టిండ్రు. కానీ అక్కడ చేసింది ఏందయ్యా అంటే ఏఐ చాట్ జీపీటీ లేకపోతే గూగుల్ని వాడి అది మొత్తం చేసిర్రు, అంతకుమించి ఇంకేమీ లే. అది ఆ విజన్ మొత్తం vision two thousand forty seven లేకపోతే గ్లోబల్ సమ్మిట్కు సంబంధించిన అంశాలు మొత్తం చదివినప్పుడు ఆ విజన్ డాక్యుమెంటరీ ఉంటుంది కదా, అది చదివినప్పుడు ముందు మాట అండ్ లాస్ట్ కృతజ్ఞతలు ఏవైతే ఉంటాయో అవి ఒక్కటే మనుషులు రాసినాయి, అవి ఒకటే వీళ్ళు స్వయంగా రాపిచ్చినాయి. ఇక మిగతాదంతా ఏ ఇట్లనే మూసీ సుందరీకరణ పేరు మీద నూట యాభై కోట్ల రూపాయలు కూడా ఒక ప్రైవేట్ కంపెనీకి ఆ సంతర్పణ చేసేసి అయిపోయింది. నూట యాభై కోట్ల రూపాయలు. ఆ కంపెనీ ఏమైనా చేసిందంటే ఆ కంపెనీ కూడా గట్లనే చేసింది. ఏ చాట్ జీపీటీ లేకపోతే గూగుల్, ఇది తప్ప ఇంకేం లేదు. ఇది టెక్నాలజీ అనుకుంటారు.
దానికి మనకు చాలా తేడా ఉంటుంది. Two thousand forty seven vision అని చెప్పేసి పోతా ఉంటే మొత్తం మీద ఏ చాట్ జీపీటీని వాడి దాన్ని డాక్యుమెంటరీ తయారు చేసిర్రు. ఇక మరి గట్ల తయారు చేసినాక అట్లా విజన్ ఉన్నట్టు కనబడుతుందా? చూసేటోళ్ళకి ఎవరికైనా విజన్ లేదని కనబడుతుంది. ఇగో గింత మోసం చేస్తా ఉన్నారు జనాలను, కోట్ల కోట్ల రూపాయలు దండుకుంటా ఉన్నారు. ఆ కోట్ల రూపాయలు దీనికి ఖర్చు పెట్టినామని చూపెడుతున్నారు, కానీ ఖర్చు పెడతలేరు, వాళ్ళు జేబులలో వేసుకుంటా ఉన్నారు. పోయిన తాప మూసి సుందరీకరణ పేరు మీద కూడా ఇదే కార్యక్రమం చేసిండ్రు. కాకపోతే ఇక ఇది అన్నట్టు ఇప్పుడు ఈ two thousand forty seven vision అని చెప్పేసి ఏదైతే పెట్టుకున్నారో ఈ ఉన్న మూడేళ్లల్లా ఇంకా ఇటువంటి గ్లోబల్ సమ్మిట్లు ఎసొంటి ఇంకా వేరే వేరే కార్యక్రమాలు ఏం పెట్టాలి ఏం కథ అని చెప్పేసి ఆలోచన చేసి ముందడికి పోతారు. తాపకో నూట యాభై కోట్లు, రెండు వందల కోట్లు, మూడు వందల కోట్లు పొక్కలేస్తే అయిపోయి పొక్క బుక్క రామక్క అన్నట్టు అయిపోతుంది అని చెప్పేసి అనుకుంటూరేమో కాంగ్రెస్ పార్టీ నాయకులు అని చెప్పేసి నిపుణులు అభిప్రాయపడతా ఉన్నారు. మొత్తం మీద global sammit అని పెడితే ఎవరు వచ్చిర్రో గ్లోబల్ సమ్మిట్కి చెప్పురి? టూ మ్యాన్ షో అయిపోయింది global sammit మొత్తం. భట్టి విక్రమార్క, revanth reddy ఇద్దరు తప్ప మిగతా మంత్రులు కనవల్లే ఒక కోమటిరెడ్డి వెంకటరెడ్డిని పిలిస్తే కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏం మాట్లాడిండు తెలియదు. జెనీలియా వయసు ముప్పై సంవత్సరాలు, కాకపోతే ఆయన ముప్పై ఏళ్ల నుంచి రాజకీయాలలో ఉన్నారట. ఆ ముప్పై ఏళ్ల రాజకీయంలో జెనీలియా సినిమా ఎప్పుడొచ్చినా ఈయన చూసుకుంటూనే ఉన్నాడట, ఒక్క సినిమా కూడా మిస్ కాలేదట. ఆయన హీరోయిన్ను పొగుడుతా ఉన్నాడు స్టేజ్ మీద. ఇక గ్లోబల్ సమ్మిట్కు చిరంజీవిని రమ్మని చెప్పేసి ప్రత్యేక హెలికాప్టర్ కేటాయించారు, ఎందుకంటే ఆయన మీదికేళ్ళు రావాలని చెప్పేసి. హెలికాప్టర్లో హెలికాప్టర్ కేటాయిస్తే హెలికాప్టర్లు వచ్చిండు ఆయన. ఇది దుబారా ఖర్చు ఖర్చు తప్ప ఇంకేమీ లేదు, మందు విందు తినుడు భోజనాలు తప్ప ఇంకేమీ లేదని అనిపించింది. మిగతా మంత్రులందరూ గుస్స మీద ఉన్నారట. ఏవి మా ఫోటోలేడ కనబడతా ఉన్నాయి, కనీసము ఒక I T minister Duddilla Sridhar Babu photo కూడా గతి లేకపాయే, I T minister photo కూడా పెట్టలే వీళ్ళు. global sammit అని చెప్పేసి పెట్టుబడులను ఆకర్షిస్తామని చెప్పేసి future city మీద future city future city అని చెప్పేసి పదమూడు వేల ఐదు వందల ఎకరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో రైతుల నుంచి లేకపోతే అక్కడ ఉన్న పోడు భూములు, వ్యవసాయ భూములు కాకుండా పోడు భూములు సేకరించిన ఆ భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూములను మేము తిరిగి ఇచ్చేస్తాము, ఈ ఫార్మాసిటీని రద్దు చేస్తామని అన్నారు. ఇప్పుడు ఆ పదమూడు వేల ఐదు వందల నుంచి పదిహేను వేల ఎకరాల భూమికి ఇంకో యాభై వేల ఎకరాల భూమి అయితే ఇక్కడ వీళ్ళు future city కడతారట. గాలిలో మేడలు కట్టుతున్నాడు ముఖ్యమంత్రి revanth reddy, గాలిలో మేడలు కడతా ఉన్నాడు. ఆనాడు అంత మంచిగా చేసిన kcr మీద రాసిండ్రు పాటలు, కానీ ఇలా రేవంత్ అన్న మీద రాయాలి పాటలు. ఒక్క మాట కన్నా ఒక్క మాట తేడా ఉన్నది, పొంతనున్నదా? వాస్తవానికి ఈ పాట రేవంత్ రెడ్డికి సూట్ అవుతుంది. గాలిలో మేడలు కట్టేటోడే, గంటకొక్క మాట చెప్పటోడే, సందు దొరికితే స్పీచ్ దంచటోడే ముఖ్యమంత్రి రేవంత్ అయ్యా అని చెప్పేసి పాడాల్సింది ఉండే ఇప్పుడు. మరి ఆ పాటలన్నీ మూలకు పోయినాయి, ఆ నోరులన్నీ మూలకు పడ్డాయి. ఎందుకు మూలకు పడ్డాయో తెలియదు కానీ మొత్తం మీద సోనియా గాంధీ రాలే, రాహుల్ గాంధీ రాలే, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రాలే, పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాలే. ఆయన ఎందుకు అతడు మన రాష్ట్రం మీద విషం చిమ్మే ప్రయత్నంలో ఆయన ఉన్నాడు.
బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో తొంభై టీఎంసీలకు ప్రతిపాదన పెడితే ఇప్పుడు మనకు నలభై ఐదు టీఎంసీ. ఇది ఇది వేరే వీడియో చేసుకుందాం మనం, కానీ మొత్తం మీద ఆయన విషం చమ్మే ప్రయత్నంలో ఆయన ఉన్నాడు. ఇగో ఈ విజన్ భాగోతం ఇది అన్నట్టు తాపకోటి ఇసోంటి సమ్మిట్లను పెడతారు, కోట్ల కోట్ల రూపాయలు ఖర్చు పెడతారు, కోట్ల కోట్ల రూపాయలు దండుకుంటారు. కనీసం ఆ విజన్ డాక్యుమెంట్ కూడా సరిగ్గా తయారు చేయని పరిస్థితి ఉన్నదంటే నిజంగా ఈ డాక్యుమెంట్ విజన్ document కూడా ఏఐ చాట్ జీపీటీని వాడిర్రు అని చెప్పేసి వేరే దేశాల నుంచి వస్తున్నా లేకపోతే వేరే రాష్ట్రాల నుంచి వస్తున్న వ్యాపారవేత్తలకు ఈ ముచ్చట తెలిస్తే మన రాష్ట్ర పరువు ప్రతిష్ట ఇంకేమన్నా ఉంటుందా? ఇప్పటికే పరువు ప్రతిష్ట మొత్తం దిగజార్చుతా ఉన్నాడు, ఏం లేకుండా తీసి పడేస్తా ఉన్నాడు తెలంగాణ రాష్ట్రానికి. గల్లచ్చి పొగిడిర్రు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిని, kcr హయాంలో జరిగిన అభివృద్ధిని ఆయనకు చూడబుద్ధి కాక సహించలేక ఇవన్నీ పట్టించుకోడు revanth reddy. కావాల్సుకొని kcr ఆనవాళ్ళు లేకుండా చేస్తా అని చెప్పేసి ఆలోచనతో ముందడుగు పోతాడు. కానీ దువ్వూరి సుబ్బారావు ఏ అది R B I reserve reserve bank of India మాజీ గవర్నర్. ఇప్పుడు ఇక్కడున్నోళ్ళు మేధావులు మాట్లాడితే, నిపుణులు మాట్లాడితే అలా పైసలు ఇచ్చి మాట్లాడిపిస్తా ఉన్నది బీఆర్ఎస్ పార్టీ అని చెప్పేసి మాట్లాడతారు. మరి ఆర్బీఐ మాజీ గవర్నర్ దువ్వూరు సుబ్బారావుకు పైసలు ఇచ్చి మాట్లాడిర్రా, లేకపోతే యూకే మాజీ ప్రధాని టోనీ బ్లెయిర్కి పైసలు ఇచ్చి మాట్లాడినరా, లేకపోతే నీతి ఆయోగ్ ఆయనకు పైసలు ఇచ్చి మాట్లాడిపించిర్రా? అది కండ్ల ముందు కనబడుతున్న అభివృద్ధి. తెలంగాణ రాష్ట్రం పదేళ్లలో దేశంలో నెంబర్ వన్గా నిలబడ్డది. భారతదేశం మన మన అభివృద్ధిని, మన డెవలప్మెంట్ను రీచ్ కావాలంటే ఇంకా ఏడు సంవత్సరాలు పడుతుందట. ఇంకేం కావాలి? ఇది రెండేళ్లలో revanth reddy చేసిండా? కాదు కదా. పోయిన పదేళ్ల నుంచి ముఖ్యమంత్రిగా ఉండి kcr నడిపించిన అభివృద్ధి కదా ఇది. సంక్షేమము అభివృద్ధి రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ పోయిండు. ఇక టూ థౌజండ్ థర్టీ ఫోర్ తీసేసి Modi two thousand forty seven పెట్టుకున్నాడు అని చెప్పేసి నేను కూడా టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ పెట్టుకుంటా అని చెప్పేసి two thousand forty seven vision అని చెప్పేసి పెట్టుకొని ఇట్లాంటి కార్యక్రమాలు చేసుకుంటా పైసలు దండుగా ఖర్చు పెట్టే కార్యక్రమము, ఆ పైసలు దండుకునే కార్యక్రమము. అండ్ ఇంకొకటి వీళ్ళు కనీసం డాక్యుమెంట్ కూడా సరిగ్గా తయారు చేయలేకపోయిందని చెప్పేసి వ్యాపారవేత్తలకు తెలిస్తే ఏంది మన పరిస్థితి అని చెప్పేసి నిపుణులు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు ఈ అంశం మీద. ఇగో ఇది vision two thousand forty seven అసలు భాగోతం, global sammit అసలు భాగోతం. ఏఐ చాట్ జీపీని ఒక డాక్యుమెంట్ నెల రెండు నెలలు కూర్చోబెట్టి ఏది చేస్తే బాగుంటుంది, ఏది కథ అని చెప్పేసి ఒక డాక్యుమెంట్ తయారు చేస్తారు. ఆ డాక్యుమెంట్ కూడా మీరు ఏఐ చాట్ జీపీటీని వాడుతున్నారంటే ఇంకా మీ మేధావితనానికి రెండు చేతులు ఎత్తి నమస్కారం పెట్టాలి. ఇగో ఇది ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.